ఇక ఇక్కడ ఉన్నాడు ఆ గడ్డం పెంచి, సూత్తనేమో సూపులకు గండ్ర పుల్లి ఎక్కుంటాడు. యుద్ధాల యుగం కాదు ఇది, ఉగ్రవాదానికి కూడా కాలం కాదు. సింధూర్తో ఉగ్రవాదులను శిక్షించాం, పాక్ వైమానిక స్థావరాన్ని ధ్వంసం చేశాం. మన ఆయుధాలు శక్తి ప్రపంచానికి తెలిసింది. ఉగ్రవాదం పీఓ యొక్క పైనే పాక్తో చర్చలు. ఉగ్ర స్థావరాలను పాక్ కూల్ కూల్చేసుకోవాలి, లేకుంటే ఆ దేశం బతకడం కష్టం. జాతిని ఉద్దేశించి ప్రధాని మోదీ ప్రసంగం. బా, యుద్ధాల దే యుద్ధాల కాలం కాదు ఇది, కులమత భేదాల కాలమేనా మరి ఇది? జై శ్రీరామ్ అని ఒక దళితుని చంపచ్చా ఇక్కడ? జై శ్రీరామ్ అని ఒక బీసీని చంపచ్చా ఇక్కడ? జై శ్రీరామ్ అని ఒక ఎస్టీని చంపచ్చా ఇక్కడ? జై శ్రీరామ్ అని ఒక ముస్లింని చంపచ్చా ఇక్కడ? ఈ కాలమేనా ఇది మరి? శత్రుదేశంతో యుద్ధం చేసే సమయం వచ్చే వరకేమో పడేసి శాంతి మంత్రాలు వల్లిస్తాను, బాగానే ఉన్నది. దేశంలో మీ పార్టీలో ఉన్న వాళ్ళు, మిమ్మల్ని అనుసరించే వాళ్ళేమో జై శ్రీరామ్ అంటూ వాళ్ళని వీళ్ళని చంపుకుంటూ వస్తాను. దీన్ని ప్రోత్సహిస్తావా మరి? ఎంత శాంతిమూర్తి అయిపోతుంది మొత్తమే. ఒక గౌతమ బుద్ధుడు, ఒక క్రీస్తు, ఒక అంబేద్కరు, మొత్తం నువ్వే అయిపోయినట్టు మాట్లాడుతున్నావు కదా ప్రధానమంత్రి మోడీ గారు. యుద్ధం శా యుద్ధం చేయలేనోడు ఈ శాంతి ప్రవచనాలు చెప్పకూడదు. యుద్ధం శా శాతగానోడే ఈ శాంతి ప్రవచనాలు చెప్తాడు. యుద్ధం చేసిన తర్వాత చెప్పు బిడ్డ, ఇప్పుడు అర్థమైంది కదా రక్తం ఎట్లా ఏర్లై పారుతుందో, కాబట్టి అందరం శాంతిగా ఉంటాం. ఇంద్ర సినిమాలు అందరిని నాగరికి పడేసి ఇట్లుంటుంది రా ఇక యుద్ధం అంటే, కాబట్టి ఎవడు కత్తి పట్టకుర్రి అంటాడు. అదొక పద్ధతి. వాడు వచ్చి చంపేస్తా అంటే యుద్ధం మంచిది కాదు బిడ్డ అంటే నీ తల కూడా తీసుకుపోతారు రేపు వచ్చి. అర్థం పర్థం లేని ముచ్చట్లు అని చెప్తావు శాతగాక. ఇదట యుద్ధాల కాలం కాదట. యుద్ధాల కాలం కాకపోతే ఆ ఫ్రాన్స్కు పంపించేసి, ఆ రఫేల్ విమానాలని దానికి పంపించేసి, ఒక్క తుపాకీ లేకుండా ఎక్కడ తుపాకులు అక్కడ కాలబెట్టి లేకపోతే ఆ సముద్రంలో బారి. మరి మరి యుద్ధాల సమయం కానప్పుడు మనకెందుకు ఆయుధాలు? ఆర్మీ కూడా అవసరం లేదు కదా, ఇంట్లో కూర్చోబెట్టు ఆర్మీని తీసుకొచ్చి. అసలు పోలీస్ వ్యవస్థ అవసరం లేదు కదా, పోలీస్ స్టేషన్లన్నీ మూసే పాలకేంద్రాలుగా పెట్టు వాటిని. ఈ ఆ కర్రాని ముచ్చట్లు చెప్తాను, ఆ కర్రాని ముచ్చట్లు నాకు ధైర్యం లేదని చెప్పు, నేను పిరుకోయినని చెప్పు. ఈ ముచ్చట్ల నిన్ను చెప్పేదానికి నేను ప్రధానమంత్రిగా కూర్చోబెట్టింది ఇదాట. ఇది యుద్ధాల కాలం కాబట్టి ఒక్కొక్కడు అణు ఆయుధాలు సంపాదించుకుంటాను, ఒక్కొక్కడు న్యూక్లియర్ బాంబులు సంపాదించుకుంటాను, హైడ్రోజన్ బాంబులు సంపాదించుకుంటాను. ఇది మొత్తం బయోవారే కాబట్టి ఒక్కొక్కడు రకరకాల కొత్త కొత్తవి కనిపెట్టుకుంటాను మన దేశాన్ని కాపాడుకోవాలని. వచ్చేది అంతా యుద్ధకాలమే, యుద్ధాల కాలం కాదు. రాజుల కాలమే కొంత నయం, ఎందుకంటే కత్తులతోటే యుద్ధాలు చేసేది.
ఇప్పుడు మొత్తం బాంబులే కదా, అంతకంటే దారుణం ఇది. రాచరికమే నయం ఒక విధంగా. వాడు కత్తులతోటి అయినా పొడిచి చంపేది, వాడు వచ్చేదానికి ఒక సమయం పట్టేది, ఒక దేశం నుండి ఒక దేశానికి రావడానికి చాలా సమయం పట్టేది. మళ్ళీ పైగా వాడు యుద్ధానికి వస్తానమని చెప్పి వచ్చేది. ఫలానా రాజుకు చెప్పిపో, ఇగో యుద్ధానికి వస్తానం, వాడు లొంగిపోతాడా లేదా వాని మీద గెలుద్దామా చెప్పే వచ్చేది. ఇప్పుడు చెప్పి వత్తలేరు, ఏ అర్ధరాత్రి వచ్చి పడతాడో తెలియదు సైతాన్లాగా. నువ్వు శాంతి శాంతి ముచ్చట్లు నువ్వు మాట్లాడకు మోడీ గారు. నీ పార్టీలో ఉన్న వాళ్ళు నిన్ను అనుసరించే వాళ్ళేమో ఇక్కడ కులమత భేదాలు చిచ్చు పెట్టి రోజుకొకరిని చంపుతారు. ఆవును ఎవడన్నా ఆవును చంపితే చంపుతాడా? అంటే జంతువు ప్రాణం మనిషి ప్రాణం కంటే విలువైనదా? నువ్వు ఈ ముచ్చట్లు చెప్తానే సిగ్గు అనిపిస్తుంది నాకు మోడీ గారు.